జగన్మోహన్ రెడ్డి గారు చాలా ధీమాగా ఉన్నారు. ప్రజలు మళ్ళీ తమనే గెలిపిస్తారు అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. గెలిచిన తర్వాత తన పరిపాలన మామూలుగా ఉండదని ఇప్పటి నుంచే ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఇది మరి నిజంగా గాంభీర్యపు పలుకులు అనుకోవాలా? ఎందుకంటే ముందు ఏదో రకంగా గెలవాలనుకోవాలి, అంతే తప్ప మేమే గెలిచేస్తాం, గెలిచేసిన తర్వాత ఒక్కొక్కటి తాట తీస్తామంటే ప్రజలు భయపడే పరిస్థితి ఉంటుందేమో ఆలోచించుకోవాలి. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు అవే. ప్రజలు మళ్ళీ తమను గెలిపిస్తారు, అప్పుడు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాము అంటూ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. టీడీపీ అంటే తెలుగు డ్రామా పార్టీ అని, మహానాడు పెద్ద డ్రామా, కడపలో Chandrababu ఫోజులు ఇస్తున్నారు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గాలి కొదిలేశారు, ఉచిత బస్సు కోసం మహిళలు ఎదురు చూస్తున్నారు, అమ్మఒడికి పంగనామాలు పెట్టేశారు, ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన లేవు, ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేశారు, వైద్యం కోసం పేదలు అప్పులు పాలవుతున్నారు, ఏడాదిగా రైతు భరోసా అందక Chandrababu పాలనలో రైతులు బాధపడుతున్నారు, ధాన్యం సహా ఏ పంటకు కనీస మద్దతు ధర లభించడం లేదు, ఈ ఏడాది పాలనలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారు, ఉన్న రెండు పాయింట్ ఆరు లక్షల మంది వాలంటీర్లను తొలగించేశారు, మద్యం షాపులో పనిచేసే పదిహేను వేల మంది రేషన్ బండ్లు నడుపుతూ జీవనం పొందే ఇరవై వేల మందిని రోడ్డును పడేశారు, ఉద్యోగులకు ఐఆర్ పిఆర్సీ లేదు, డిఏ పెండింగ్లో పెట్టారు, Chandrababu పాలనలో ఏ వర్గం కూడా సంతోషంగా లేదు, ఇసుక, మట్టి, అలాగే సిలికాన్, క్వాడ్జ్ లాంటి వనరులు కూడా దోచేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం. ఈ వార్త ఆంధ్రజ్యోతిలో రాయడం ఇంకా కీలకం. కాకపోతే ఒక పత్రికా పరంగా చూసుకుంటే ఏ వార్త అయినా రాయాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి వార్తను ఒక చిన్న వార్తను వెనక్కి పేజీలో అయితే వేశారు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఆయనకి ఎలాగా ప్రతిపక్ష హోదా వాళ్ళు కల్పించలేకపోయినా, ప్రభుత్వం కల్పించకపోయినా ఈ పత్రిక అయితే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కూర్చొని చిన్న వార్త అయితే రాశారు. ఏది ఏమైనా ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తాము అని ఎంత ధీమాగా ఉన్నారు అనేది ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది.